నమస్తే, welcome to 4 Sides TV. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కర్నూలు బస్సు ప్రమాదం కేసు నమోదు. A1గా బస్ డ్రైవర్, A2గా ట్రావెల్స్ యజమాని. నకిలీ మద్యం కేసులో మూడో రోజు కస్టడీకి నిందితులు. ఎవరెవరు ఎంత పెట్టుబడి పెట్టారని ఆరా. హైదరాబాద్ వ్యాప్తంగా ప్రైవేట్ ట్రావెల్స్పై ముమ్మర తనిఖీలు. నిబంధనలు పాటించిన బస్సులపై కేసులు నమోదు. మెంతా తుఫాన్ నేపథ్యంలో ప్రభుత్వం చర్యలు. పలు జిల్లాలోని విద్యా సంస్థలకు సెలవు. వీటికి డీటెయిల్స్ చూస్తే బంగాళాఖాతంలో ఏర్పడిన మెంతా తుఫాన్ ఆంధ్రప్రదేశ్ తీరం వైపు వేగంగా దూసుకొస్తోంది. ఇది ఈ నెల 28న మంగళవారం సాయంత్రం లేదా రాత్రి వేళలో తీరం దాటే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండంగా కేంద్రీకృతమైన ఈ వ్యవస్థ రేపు ఉదయానికి తుఫానుగా మారనుంది. ఆ తర్వాత మరింత బలపడి అక్టోబర్ 28 నాటికి తీవ్ర తుఫానుగా రూపాంతరం చెందుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఈ తుఫాను కాకినాడ సమీపంలో మచిలీపట్నం, కళింగపట్నం మధ్య తీరాన్ని తాకొచ్చని భావిస్తున్నారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలపడుతూ తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. తీర ప్రాంత జిల్లాల్లో సాధ్యమైన నష్టం నివారించేందుకు జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం ఎన్డీఆర్ఎఫ్ బలగాలను మోహరించింది. ప్రతి బృందంలో 30 మంది శిక్షణ పొందిన సిబ్బంది ఉండగా వీరిని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, శ్రీకాకుళం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలకు పంపించారు.
మెంతా తుఫాను ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, ఒడిశా, తమిళనాడు, పుదుచ్చేరి రాష్ట్రాల్లో రానున్న కొద్ది రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచారు. అత్యవసర పరిస్థితులను ఎదుర్కొనేందుకు అదనపు బృందాలను కూడా అందుబాటులో ఉంచినట్లు వెల్లడించారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సత్యనారాయణ ఫోన్ లైన్లో అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి, మెంతా తుఫాను ప్రభావం ఏపీపై ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? అధికారులు ఎటువంటి హెచ్చరికలు జారీ చేశారు?
రైట్ రేవతి, మెందా తుఫాన్పై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే కనుక ఇప్పటికే టెలికాన్ఫరెన్స్ లో అధికారులతో మాట్లాడడం అయితే జరిగింది. మెందా తుఫాన్ ఎదుర్కొనేందుకు యంత్రాంగం సిద్ధం కావాలని, విద్యుత్, టెలికాం, తాగునీటి సరఫరా అంతరాయం లేకుండా చూడాలని అయితే చెప్పడం జరిగింది. తీర ప్రాంతాల ప్రజలకైతే పునరావాస కేంద్రాలకు తరలించాలని, రోడ్లు, చెరువులు, కాలువ గట్లు కోతకు గురైతే తక్షణమే మరమ్మతులు చేపట్టాలని, సముద్రంలో పడవలు వెనక్కి రప్పించేలాగా చూడాలని చెప్పేసి అయితే ఇప్పటికే ఆ వాతావరణ శాఖ అధికారులు చెప్పిన ప్రకారం చంద్రబాబు నాయుడు అయితే ఇప్పటికే అధికారులకైతే ఆ సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే మెందా తుఫాను వస్తుంది, అప్రమత్తంగా ఉండాలంటూ ఆ అధికారులకి, జిల్లా కలెక్టర్లకి, ఆ విపత్తు నిర్వహణ శాఖ అధికారులకి అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకూడదని అయితే చెప్పడం జరిగింది. దీనికోసం ముందస్తు జాగ్రత్త చర్యలు తక్షణమే తీసుకోవాలని, అందరూ అధికారులు సన్నద్ధంగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. ముందస్తు జాగ్రత్త చర్యల్లో తక్షణం సన్నద్ధం అవ్వాలని పదే పదే చెప్తున్న తరుణం అయితే జరుగుతూ ఉంది. అత్యవసర సేవలకు ఆటంకం లేకుండా అధికార యంత్రాంగం పనిచేయాలని చెప్పేసి ఇప్పటికే జిల్లా కలెక్టర్, ఎస్పీలకు ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే ఆదేశాలు జారీ చేశాడు. వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించడంతో అయితే కనుక ముఖ్యమంత్రి ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. రాష్ట్రానికి మెందా తుఫాను పొంచి ఉన్నట్లయితే తెలుస్తుంది. ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన తర్వాత ఈ నెల అంటే ఈ రోజు 27, 28, 29 తేదీల్లో కూడా తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే రెడ్ అలర్ట్ జారీ చేయడంతో అధికారులు ఇప్పటికే అప్రమత్తంగా ఉన్నారు. ఇంకా అప్రమత్తంగా వ్యవహరించాలని చెప్పేసి అయితే ఈ చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఈ నెల 28న సాయంత్రం కాకినాడ సమీపంలో మెందా తీవ్ర తుఫానుగా మారి తీరం దాటుతుందని, ఆ సమయంలో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీసే అవకాశం ఉన్నందున ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అయితే స్పష్టం చేయడం జరిగింది. శ్రీకాకుళం జిల్లా నుంచి తిరుపతి వరకు దీని ప్రభావం ఉంటుందని, 80 నుంచి 110 మిల్లీమీటర్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టం వాటిల్లకుండా ఉండాలని ఇప్పటికే సన్నాహాలు అయితే సిద్ధం చేయడం జరిగింది. ప్రతి జిల్లా కలెక్టర్ కూడా తుఫాను రక్షణ చర్యలకైతే ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేసుకుని తగిన వనరులతో సన్నద్ధంగా ఉండాలని అయితే చెప్పడం జరిగింది. అలాగే విపత్తుల నిర్వహణ శాఖ కూడా హెచ్చరించడం జరిగింది. అత్యవసర సమయాలు అయితే తప్ప ప్రజలు ఎవరు బయటికి వెళ్ళకూడదని అయితే చెప్పడం జరిగింది. చేపల వేటకి ఎవరు వెళ్ళొద్దని అయితే ఇప్పటికే చేపల వేటకి వెళ్ళొద్దని మత్స్యకారులకి అయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. అధికారులు పట్టాల్సిన ఏదైనా కాసి చల్లాల్సిన నీరు ముందుగా స్టోరేజ్ చేసుకోవాలని అయితే కూడా అది కూడా చెప్పడం జరిగింది. తుఫాను ప్రభావం ఎక్కువై కరెంటు కోత ఉంటుంది కాబట్టి త్రాగునీరు ఎక్కువగా వృధా చేయకుండా 2 లేదా 3 రోజులకు సరిపడే నిల్వ ఉంచుకోవాలని అయితే చెప్పడం జరిగింది. ఏదైనా విపత్తు జరిగినప్పుడు వెంటనే కమాండ్ కంట్రోల్ రూమ్ కు సమాచారం ఇవ్వాలని చెప్పేసి అయితే కనుక అధికారులు కోరడం జరిగింది. అలాగే గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉంటే ముందుగానే హాస్పిటల్కు వెళ్ళుటకు తగు చర్యలు ఏర్పాటు చేసుకోవాలని అయితే కనుక సూచించడం జరిగింది. అలాగే చెట్ల కిందకి ఎవరు వెళ్ళొద్దని, అక్కడ ఆశ్రయం తీసుకోకూడదని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఫోన్ ఛార్జింగ్ జాగ్రత్తగా చూసుకోవాలని, అవసరమైతే పవర్ బ్యాంక్ అందుబాటులో ఉంచుకోవాలని కూడా ముందస్తుగా అయితే చెప్పడం జరిగింది. 3 లేదా 4 రోజులు సరిపడే నిత్యావసర సరుకులు కూడా ముందుగానే సేకరించి ఉంచుకోవాలని చెప్పేసి ఇప్పటికే మండల అధికారులు కానివ్వండి, అలాగే జిల్లా అధికారులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా కలెక్టర్లు అయితే ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఈ విపత్తుల నివారణ శాఖ హోంమంత్రి వంగలపూడి అనిత అయితే కనుక ఇప్పటికే ప్రతి ఒక్కరితోనూ కూడా టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ లో అయితే కనుక ఈ విషయాలన్నీ ఎప్పటికప్పుడు చెబుతూ ఉంటున్నారు. రేవతి,
సత్యనారాయణ, అయితే ఈ మందా తుఫాను ఏ జిల్లాలపై ఎక్కువగా ప్రభావం చూపే అవకాశం ఉంది?
అయితే ఇది కోస్తా ప్రాంతంలో అయితే ఎక్కువ కురిసే అవకాశాలు, ఎక్కువ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, వేగంగా వీధురుగాలు అయితే వేస్తాయని అయితే ఇప్పటికే చెప్పడం జరుగుతుంది. అక్కడ అధికారులు అయితే ఇప్పటికే అప్రమత్తం అయ్యారు. కొంత శ్రీకాకుళం నుంచి కోస్తా జిల్లా వరకు కొంత ప్రభావం తక్కువ ఉన్నప్పటికీ కూడా ఆ కోస్తా ప్రాంతంలో అయితే కనుక రెడ్ అలర్ట్ జారీ చేయడంతో అయితే కనుక ఆ ఏరియా అధికారులందరూ కూడా ఇప్పటికే అప్రమత్తం అయ్యారు. అటు కాకినాడ నుంచి తిరుపతి వరకు అయితే కనుక పెద్ద భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది రేవతి.
ఇంకోవైపు పంట నష్టం కూడా జరగకుండా ఇప్పటికే చేతికొచ్చిన పంట కూడా తడిచిపోకుండా ఉండేందుకు మరోవైపు రైతులు కూడా పలు జాగ్రత్తలు కూడా సూచిస్తున్నట్లుగా తెలుస్తోంది. భారీ టార్పైన్లు కూడా కప్పి ఉంచాలని కూడా, అలాగే పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేసినట్లుగా కూడా అధికారులు చెప్తూ ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి రైతులకు ఎటువంటి సూచనలు, సలహాలు ఇస్తున్నారు?
రైతులకైతే ఇప్పటికే పలు చోట్ల అయితే పంట నష్టం వచ్చినట్లయితే తెలుస్తుంది. కొన్ని చోట్ల అయితే కనుక ఇప్పటికే పూర్తిగా పంట నాశనం అయిపోయింది. ఇప్పుడైతే కనుక కొన్ని చోట్ల అయితే కనుక వర్షాలు, ముఖ్యంగా వర్షాలు అయితే కనుక ఇప్పుడు వర్షాలు అవసరం లేని పరిస్థితి అయితే ఉంది. ఈ వర్షాలు కురిస్తే కనుక వర్షాలు భారీగా నష్టపోయే పరిస్థితి ఉంది. రైతులైతే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వారి ఆవేదన అయితే కనుక చాలా పెద్ద ఎత్తున ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారులు అయితే కనుక వారికైతే పలు సూచనలు జాగ్రత్తలు చెప్పడం జరిగింది. కానీ వర్షం యథావిధిగా 3 రోజులు కొనసాగితే కనుక ఆ పంట పూర్తిగా నష్టపోతుందని చెప్పి రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి
తీర ప్రాంతాల్లో ఎటువంటి ప్రమాద హెచ్చరికలు జారీ చేయడం జరిగింది? అక్కడ ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉంది?
వాతావరణ శాఖ అయితే కనుక కొన్ని చోట్ల రెడ్ అలర్ట్, కొన్ని చోట్ల ఆరెంజ్, కొన్ని చోట్ల ఎల్లో అలర్ట్ చేసింది. ఈ రెడ్ అలర్ట్ జారీ చేసిన తీర ప్రాంతం వద్ద అయితే కనుక మత్స్యకారులు ఇప్పటికే వేటకు వెళ్లడం మానేసి అయితే ఉన్నారు. గతంలో ముందస్తుగా వెళ్లిన వారు ఎవరైనా వేటకు వెళ్లిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళని వెనక్కి రప్పించే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను అయితే కనుక ఇప్పటికే హోంమంత్రి వంగలపూడి అనిత విపత్తుల నిర్వహణ శాఖ ఆ ద్వారా అయితే కనుక ఆ బృందాలు అందరూ సిద్ధం చేయడం జరిగింది. ఆ బోట్లను వెనక్కి రప్పించే వరకు అయితే కనుక కొంత ప్రమాదం అయితే ఆ హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఆ బోట్లు వెనక్కి వస్తే కనుక మత్స్యకారులు కొంత సేఫ్ జోన్ లో ఉంటారనేసి చెప్పుకోవచ్చు. కాబట్టి.
Right, thank you Satyanarayana. Jubilee Hills నియోజకవర్గంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటించారు. అనంతరం వెంకటగిరిలోని ఆఫీసర్స్ కాలనీలో ప్రధాని మన్ కీ బాత్ కార్యక్రమాన్ని బీజేపీ కార్యకర్తలతో కలిసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వీక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
कहूंगा, क्या आप जानते हैं कि मन की बात में हम जिन विषयों पर चर्चा करते हैं उनमें मेरे लिए सबसे संतोष की बात क्या होगी? तो मैं इस बारे में यही कहूंगा कि का हर वर्ग एक साथ खड़ा होता है। ये दृश्य भारत की सामाजिक एकता का सबसे सुंदर उदाहरण है। इस बार त्योहारों में एक और सुखद बात देखने को मिली। बाजारों में स्वदेशी सामानों की खरीदारी जबरदस्त तरीके में देश की उन उपलब्धियों के बारे में बताया था जिससे इस बार त्योहारों की रौनक पहले से ज्यादा हो गई है। मेरी चिट्ठी के जवाब में मैं छठी मैया को नमन करता हूं। सभी देशवासियों को, विशेषकर बिहार।
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతుగా రహ్మత్ నగర్ డివిజన్లో మంత్రి వెంకటరెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ హస్తం గుర్తుపై ఓటు వేసి జూబ్లీహిల్స్ అభివృద్ధికి అండగా నిలవాలని స్థానిక ప్రజలను విజ్ఞప్తి చేశారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ మోసాలను, ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి చేసిన అన్యాయాన్ని ప్రజలను మోసం చేశారని మంత్రి తీవ్రస్థాయిలో విమర్శించారు. గతంలో రేషన్ కార్డు వచ్చిందా, సన్నబియ్యం ఇచ్చారా, డబుల్ బెడ్రూమ్ ఇచ్చారా అని ప్రజలను మంత్రి ప్రశ్నించారు. ప్రజలు మోసం చేసిన బీఆర్ఎస్కు గుణపాఠం చెప్పాలని ఆయన ప్రజలను కోరారు. ఇక్కడి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూస్తూ ఉంటే భారీ మెజారిటీతో నవీన్ యాదవ్ గెలుస్తాడని మంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు.
ఆలోచనతో గత 10 సంవత్సరాలుగా పదవులు లేకున్నా యువకులకు ఎక్కడైనా ఏ ఇంట్లో బాధ ఉన్నా చేతులైపు సాయం చేస్తున్న నవీన్ యాదవ్ గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా హస్తం గుర్తుపై ఓటేసి పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిపించాలని, మరీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో సుపరిచితులు మంచి పేరున్న మన కార్పొరేటర్ జిఎన్ రెడ్డి గారు, అలాగే భవానీ శంకర్ గారు, మా ఇన్ఛార్జ్ ఉన్నవారు అందరూ కూడా మీ అందరికీ విజ్ఞప్తి. పి రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎన్ఎస్ఎల్ గారు ఎవరు తిరిగేవారు. 40 ఏళ్ళుగా ఒకటే పార్టీలో ఉన్నా. నేను తిరుగుతుంటే నన్ను చూసి మా నాయన ఎమ్మెల్యే కాదు, ఎవరు కాదు, నన్ను పిలిచి టికెట్ ఇస్తే ఎన్ఎస్ఎల్ యూత్ కాంగ్రెస్ ఎమ్మెల్యేగా వరుసగా 5 సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచిన పేద ప్రజల గురించి బాగా తెలుసు. ఇలా అందుకనే క్యాబినెట్ లో ఒకటే నిర్ణయించుకున్నాం, ఫస్ట్ పేదోళ్ళు సంతోషంగా ఆ ముఖంలో నవ్వు చూడాలి, తెలంగాణ వచ్చిన లాభం రావాలని. ఎండొస్తే ఎండకు అనుకున్నాం, వానొస్తే వానకు అనుకున్నాం, చలి వస్తే చల్లకు అనుకున్నాం, ముసలిళ్ళకు అనుకున్నాం. అప్పుడు రాజశేఖర రెడ్డి ఇల్లు నంబర్ ఇల్లు తప్ప మళ్ళా ఇల్లు లేదని చెప్తే ఇలా ఊళ్ళో రానున్న.
నల్లగొండలోని శంకరమఠంలో శృంగేరి శ్రీ శారదాపీఠం దక్షిణామ్నాయ పీఠాధిపతి శ్రీ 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 జగద్గురు విధుశేఖర భారతి స్వామి వారి ఆశీస్సులను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తీసుకున్నారు. అంతకుముందు శంకరమఠంలో స్వామివారు శారదాంబ అమ్మవారిని ఆయన దర్శించుకున్నారు. తెలంగాణ భవన్లో బీజేపీ మైనార్టీ మోర్చా నాయకుడు జువైద్ హుస్సేన్తో పాటు పలువురు మైనార్టీ నాయకులు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అనంతరం మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి, ఎంఎన్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జాగృతి జనం బాటలో భాగంగా నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం బైరాపూర్ గ్రామంలో పోడు రైతులను తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పరామర్శించారు. అనంతరం ఫారెస్ట్ అధికారులు పంట ధ్వంసం చేయడంతో ఆత్మహత్యయత్నం చేసిన రైతు రామావత్ ప్రకాష్తో పాటు ఆయన కుటుంబ సభ్యులను కవిత పరామర్శించి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా పోడు రైతులకు పట్టాలు ఇవ్వాలని కవిత డిమాండ్ చేశారు. రైతులకు పట్టాలు ఇచ్చే వరకు వారి తరఫున పోరాడతామన్నారు. ఆత్మహత్యల ఆలోచనలు వద్దంటూ రైతులకు కవిత ధైర్యం చెప్పారు.
గట్టిగా ఉండు, అట్లా భయపడకు, సరేనా? మేము ఇప్పిస్తాం, లేదు ఇప్పిస్తాం, పట్టా ఇప్పిస్తాం ఖచ్చితంగా, భయపడకండి. రాకుండా చేస్తాం, మాట్లాడతాను నేను ఒకసారి. మళ్ళీ అట్లా ఏం చేయకండి మీరు, ఓకేనా? Thank you. ఇక్కడేనా? బైరాపూర్ తండాలో ఉన్నాం. రైతు ప్రకాష్ కూడా ఉన్నారు మనతో పాటు. మరి ఆయన చేతికి వచ్చినటువంటి పంటను ఫారెస్ట్ వాళ్ళు నిండా నిలువున విషం చిమ్మి మరి పాడు చేస్తే తట్టుకోలేక అదే విషం తీసుకొని ఆత్మహత్య ప్రయత్నం చేసిండు తమ్ముడు. అందుకని తమ్ముడికి ధైర్యం చెప్పడానికి, అట్లానే ఈ మొత్తం చుట్టుపక్కల కూడా మంచిప్ప అనేటటువంటి ప్రాజెక్టు నేను కట్టనీయను అని రేవంత్ రెడ్డి గారు ఇదివరకు చెప్పిండ్రు. మరి రేవంత్ రెడ్డి గారిని, జిల్లా కలెక్టర్ గారిని, జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ప్రాజెక్టు కట్టనప్పుడు ఇక్కడ ఉండేటటువంటి రైతులందరికీ ఎందుకు పట్టాలు ఇస్తలేరు? 10 ఏళ్లల్లా ప్రాజెక్టు కడతామనుకొని పట్టాలు ఇవ్వకుండా చాలా మందికి పెండింగ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు ప్రభుత్వం పాలసీ ప్రాజెక్టు కట్టనని తీసుకున్నప్పుడు ఎందుకు పట్టాలు ఇస్తలేరు అని చెప్పి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఖచ్చితంగా తొందరగా పట్టాలు ఇవ్వాలి. ఫారెస్ట్ అధికారులు వచ్చి వేధింపులు ఆపాలి. ప్రాజెక్టు కడతలేమని చెప్తుంది ప్రభుత్వం. మీరు అత్యుత్సాహంతో వచ్చి అమాయకమైనటువంటి గిరిజన రైతుల్ని ఇబ్బంది పెట్టొద్దని నేను ఫారెస్ట్ అధికారులను డిమాండ్ చేస్తున్నా. వెంటనే మన ప్రకాష్ గారికి, రైతు గారికి నష్టపరిహారం కూడా కలెక్టర్ గారు ఇవ్వాలి. దానికోసం కూడా నేను డిమాండ్ చేస్తాను. వారి కుటుంబాన్ని ఆదుకోవడానికి కూడా ప్రభుత్వం ముందుకు రావాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you.
Kondapur Minerva కన్వెన్షన్లో జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతుగా కాపు సోదరుల ఆత్మీయ కలయిక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వివిధ జిల్లాల నుండి భారీగా 300 కాపు సోదరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండి నవీన్ యాదవ్ను గెలిపించుకుంటున్నామన్న 300 కాపులు కోరారు. అలాగే భేటీలో మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి, హనుమంతరావు, శ్యామ్ మోహన్ ఇతర ముఖ్యనేతలు పాల్గొన్నారు.
గారు స్టార్ట్ చేస్తారు. వారికి ఈ మైక్ అందజేస్తాం.
గారికి, మంత్రివర్యులు వివేకన్న గారికి, మా కురువృద్ధులు వారి ఎన్నో మాకు కాపుల్లో ఒక కార్పొరేటర్ కూడా లేదు. మేము మీ కాంగ్రెస్ పాలనలో రాబోయే కార్పొరేట్ ఎలక్షన్లో కానీ మాకు ప్రాతినిధ్యం కల్పించాల్సిందిగా లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీ మినిస్టర్స్కి, హనుమంతన్నకి, శ్యామ్మోహనానికి విన్నవించుకుంటున్నాను.
Thank you. డెఫినెట్లీగా మీరు ఇచ్చిన పిలుపుని మేము స్వీకరించి ముందుకు నడిపిస్తాం. అదేవిధంగా పెద్దలు మన శ్యామ్ మోహన్ గారిని కూడా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిన కోరుచున్నాం. Please sir.
ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచారం జోరుగా సాగుతోంది. మంత్రి సీతక్క ప్రచారం పోటాపోటీగా పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో మధురానగర్లో ఇంటింటికి మంత్రి సీతక్క ప్రచారం నిర్వహించారు. ఈ మేరకు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్తో కలిసి మంత్రి సీతక్క ఇంటింటి ప్రచారం నిర్వహించారు. స్వయంగా కరపత్రాలు పంచుతూ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 28న చేపట్టనున్న ప్రజా ఉద్యమం కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను పార్టీ నేతలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నిర్వహించిన కార్యక్రమంలో వరికూటి అశోక్ బాబు కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు వ్యక్తులకు సీఎం చంద్రబాబు అప్పనంగా కట్టబెట్టడాన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపించారు. ఏలూరులో గంగానమ్మ జాతర మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా వంగాయగూడెంలోని అమ్మవార్ల గుడి వద్ద వేప చెట్టుకు ఘనాచార్యులు ముడుపు కట్టారు. ఈ కార్యక్రమంలో Eluru MLA Badeti Chanti, APSRTC Vijayawada region chairman Boddu Appalanaidu ఇతర నేతలు పాల్గొన్నారు. గంగానమ్మ జాతర మహోత్సవాలు 2026 ఫిబ్రవరి 2వ తేదీ వరకు 3 నెలల పాటు జాతర మహోత్సవం కొనసాగుతాయని ఎమ్మెల్యే తెలిపారు. జాతర మహోత్సవంలో ఏలూరు ప్రజలు భక్తి శ్రద్ధలతో పాల్గొంటున్నారని, ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని ఎమ్మెల్యే వెల్లడించారు.
విశిష్ట చరిత్ర కలిగిన ఏలూరు పడమర వీధి అమ్మవారి జాతర ముడుపు కార్యక్రమం మరి ఇవాళతో ప్రారంభమైంది. ఏదైతే జాతర 3 నెలల పాటు జరుగుతుందో అందులో భాగంగానే మరి ఈ రోజున ముడుపు కట్టడం జరుగుతుంది. దీంట్లో ఏలూరు నియోజక ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. తప్పనిసరిగా ఏదైతే ఆచారంగా ఈ జాతర మహోత్సవం జరుగుతుందో ప్రతి 7 సంవత్సరాలకు ఒకసారి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఏలూరు యొక్క ప్రజానీకం అందరూ కూడా బాగుండాలన్న ఉద్దేశంతో యావత్ ప్రజానీకం కూడా దీన్ని ఒక పండుగ వాతావరణంలో చేసుకుంటారు. ఎందుకంటే సంక్రాంతి కూడా ఈ సంవత్సరం మేమందరం చేసుకోం, అందరం కూడా ఈ జాతరనే ఒక పండుగ, సంక్రాంతి కానీ ఏదన్నా కానీ, ఎందుకంటే 7 సంవత్సరాలకు ఒకసారి వచ్చే పండుగ వాతావరణాన్ని దీన్ని ఇక్కడ పడమర వీధి జాతరలో మనం అందరం కూడా చేసుకుంటాం. 150 ఏళ్ళ చరిత్రలో పడమర వీధి అమ్మవారు, తూర్పు వీధి అమ్మవారు ఇద్దరు కూడా వేరువేరుగా విభజించబడి ఇద్దరు కూడా 2 భాగాలుగా మరి చేసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఆ కార్యక్రమం తదుపరి అది కూడా.
ఇవి ఇప్పటివరకు నబిల్చిన updates. Keep watching 4 Sides TV.